హలో అండి, నా పేరు లక్ష్మి. luckky krish audio నవల్స్కి స్వాగతం. ముందుగా నేను చదివిన నవల్స్ అన్నీ ప్లేలిస్ట్లో ఉన్నాయి, తప్పకుండా వినండి. అలాగే ఈ నవల కూడా మొదటి నుంచి వినండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నవల పేరు మీరా, పదకొండవ భాగం, రచన మీరా లక్ష్మీ గారు. విజయ్ లేచి అర్ధగంట అయింది. లేచిన దగ్గర నుంచి ఏడుస్తూనే ఉన్నాడు. కాంతమ్మ ఊరుకోబెట్టలేకపోతుంది. నన్నెందుకు పరీక్షిస్తావురా నాయనా, నిన్ను సముదాయించే ఓపిక శక్తి లేవురా బాబు అంది. అంత క్రితం ఓసారి లేచాడు. అన్నం పెట్టబోతే తినలేదు. పాలు బట్టి పడుకోబెట్టింది. ఆ మధ్య రెండు రోజులు జ్వరం వచ్చినప్పుడు తప్పిస్తే వాడు ఏడవటం ఆవిడ ఎరగదు. మీరా ఇన్నాళ్ల బట్టి వెళుతుంది. ఇలా ఏడిస్తే తనేం చేయగలదు? ఇది పాడు చేయాల ఇది పాడు చేయ అది పాడు చేయ తప్పితే ఏడుపు లేదు. ఓపిక తెచ్చుకుని విజయ్ని భుజం మీద వేసుకుని తిప్పింది. వాడు ఊరుకోలేదు. ఉయ్యాల్లో పడుకోబెట్టి ఉయ్యాల దగ్గర కుర్చీ వేసుకుని కూర్చుని ఊపసాగింది. వాడు ఏడుస్తూనే ఉన్నాడు. దగ్గరగా వేసి ఉన్న తలుపులు తోసుకుని లోపలికొచ్చింది మీరా. ఎవరు మీరా అంటూ లేచి వచ్చింది మీరా. అని దొడ్లోకి వెళ్ళబోయింది మీరా. ముందు వాడినోసారి తీయి, ఒకటే ఏడుస్తున్నాడు, నా దగ్గర ఉండటం లేదు అంది. ఇప్పుడే వస్తా అంటూ గబగబా దొడ్లోకి వెళ్ళిపోయింది మీరా. మీరా ముఖం చూసేసరికి కాంతమ్మకి భయం వేసింది. ఎర్రగా కందినట్టుగా ఉన్న ఆ ముఖం ఎంతో బాధని నిగ్రహించుకున్నట్టుగా ఉంది. అలా దూకుడుగా రావటం, బాధని అణుచుకున్నట్టుగా ఉండటం, వస్తూనే విజయ్ ఏడుపు విని కూడా గబగబా దొడ్లోకి వెళ్ళిపోవటం, అప్పుడెప్పుడో మీరా ముఖం గుర్తుకొచ్చి గజగజలాడిపోయింది కాంతమ్మ. గబగబా దొడ్లోకి వెళ్ళింది. మీరా బాత్రూంలోకి దూరి తలుపేసుకుంది. దోసిట్లో ముఖం దాచుకుంది. ఎంతసేపటి నుంచో ఎన్నాళ్ల నుంచో పేరుకుపోయిన దుఃఖం కన్నీటి రూపంలో వరదలై పొంగింది. బాధ తీరే వరకు గట్టిగా స్వేచ్ఛగా ఏడవటానికి కూడా లేదు తనకి. పది నిమిషాలకి ఎలాగో అతి ప్రయత్నం మీద తేరుకుంది మీరా. ఈలోగా కాంతమ్మ నాలుగైదు సార్లు పిలిచింది. వస్తున్న ముఖం కడుక్కుని అని చన్నీళ్లతో ముఖం కాళ్ళు చేతులు కడుక్కుని మొహం తుడుచుకునే నెపంతో తల్లికి ముఖం కనపడకుండా తువ్వాలడ్డబెట్టుకొని గదిలోకి వచ్చింది. విజయ్ని ఎత్తుకుని భుజం మీద పడుకోబెట్టుకుంది. అటు ఇటు తిప్పినా విజయ్ ఏడుపు మానలేదు. ఎందుకురా అసలే నేనేడుస్తుంటే ఇంకా ఏడిపిస్తావు? బిస్కెట్ ఇచ్చింది. వాడు తీసుకోలేదు. అబ్బా ఏమిట్రా ఏడుపు అలా అన్నప్పుడు మీరా కంఠం వణికింది. కాంతమ్మ అక్కడికి వచ్చింది. ఏమిటి మీరా, వాడు అన్నం తినలేదు, పాలు బట్టి చాలాసేపు అయింది, పోను పోని పాలు పట్టించు అంది.
మీరా పాలు కలిపి తీసుకొచ్చింది. విజయ్ సీసా తోసేశాడు. మీరాకి ఏడుపొచ్చేసింది. నువ్వు కూడా పరీక్షిస్తున్నావా విజయ్? ఏమైంది నీకు ఇవాళ? బాధగా అనుకుంది. పాలు పట్టావా? కాంతమ్మ మళ్ళా లేచి వచ్చింది. తాగట్లేదు. మీరా ఏడుపు గొంతు స్పష్టంగా తెలుస్తూనే ఉంది. కాంతమ్మ ఇంత ఉప్పు దిగదుడిచి పారేసి దేవుడి గూట్లోంచి విభూది పట్టుకొచ్చి పెట్టింది. మీరా తల్లి చేసేవి చూస్తూ కూర్చుంది. ఇంకో ఐదు నిమిషాలు ఏడ్చి విజయ్ పాలసీసా పట్టుకున్నాడు. మీరా కళ్ళ నుంచి ధారాపాతంగా నీళ్లు కారుతూనే ఉన్నాయి. విజయ్ పాలు తాగుతుంటే చూస్తూ కూర్చుంది. కాంతమ్మ మళ్ళీ వచ్చి పాలు తాగుతున్నాడా అని అడిగింది. అంది. కాంతమ్మ మంచం దగ్గరగా వచ్చి అలా ఉన్నావేం అడిగింది. ఎలా ఉన్నాను అనో ఏం లేదు అనో అనాలనుకుంది. కానీ ఒక్కటి అనలేకపోయింది. గొంతు పెగల్లేదు. ఆవిడ మంచం మీద కూర్చుని మీరా తల మీద చెయ్యి వేస్తూ ఏమిటమ్మా అంది ఆప్యాయంగా. ఆమెకి దుఃఖం ఆగటం లేదు. ఆపుకోవాలని ఎంతో ప్రయత్నం చేస్తుంది. తల్లి ఇలా దగ్గరగా వచ్చి ఏమిటమ్మా అని ఎప్పుడైనా అడిగిందా? ఇప్పుడు అలా అడిగేసరికి మీరా దుఃఖం కట్టలు తెంచుకుంది. కాంతమ్మ కంగారు పడిపోయింది. ఏమిటి మీరా, ఏమైంది ఆదుర్దాగా అడిగింది. ఆమె మాట్లాడలేదు. దోసిట్లో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది. కాంతమ్మ కూతురి భుజాల చుట్టూ చేతులు వేసి దగ్గరగా తీసుకుంటూ అడిగింది. ఏమిటి, ఎందుకు మీరా, నాతోటి ఏం చెప్పవు కదా, నాకెలా తెలుస్తుంది అంది. విజయ్ అలా ఏడుస్తుంటే ఏడుపు గొంతుతో ఎలాగో అంది. దానికింత కంగారు పడా పడతారా? పిల్లలు ఏడవరు? ఎప్పుడూ వాడిలా ఏడవలేదు. నువ్వు చూస్తే ఇలా ఉన్నావు. మనం ఇక్కడి నుంచి ఏ ఊరైనా వెళ్ళిపోదామమ్మా. నాకు ఈ ఊళ్ళో ఉంటే పిచ్చెక్కేట్లుంది వెక్కిళ్ల మధ్య అంది. కాంతమ్మకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇక ఏ ఊరు వెళ్ళినా ఇలా బ్రతకలేం. పల్లె బస్తీ కానీ ఈ ఊళ్ళో మన సంగతి ఎవరూ పట్టించుకోవటం లేదు. నిజంగా ఈ ఊరి వాళ్ళు చాలా మంచివాళ్ళు. వాళ్ళకి చేతులెత్తి మొక్కొచ్చు. కానీ నా తర్వాత నిన్నెవరు చూస్తారనేదే దిగులు. మీరాకి ఇక దుఃఖం వచ్చింది. మాట్లాడనే మాట్లాడు, మాట్లాడితే ఇలా మాట్లాడతావు. కడుపు తీపి, ఏం చేయను తల్లి. విజయ్ ఏడిస్తే వాడు ఊరుకున్నా నువ్వెంత బాధపడుతున్నావు. లేచి కళ్ళు తుడుచుకో. పొద్దుపడి పొద్దున్న పడిపో పడిపోయాడు. కింద పెదవికి పైపెళ్ళు పైపళ్ళు గుచ్చుకున్నాయి కదా. పెదవి వాచింది. అది అది సలుపు పెడుతుందో ఏమో. కాంతమ్మ తన బాధని దిగమింగి కూతుర్ని ఓదార్చింది. తలపోటుగా ఉంది. అన్నం వద్దన్నా కాంతమ్మ బలవంతంగా మీరా చేత మజ్జిగన్నం తినిపించింది. ఆమె విజయ్ పక్కన పడుకుంది. ఒక నిర్ణయానికి వచ్చిన మీరా నాలుగవుతుండగా యువతలికి వచ్చింది. మీరా జడ విప్పుకుంటుంటే కాంతమ్మ అంది, పోనీ ఈ పూట మానేయకూడదు, చెప్పేసి వస్తాను, అక్కడ ఉండను అంది. మొదటే తల్లికి చెప్పడం మీరాకి ఇష్టం లేదు. మీరా జడ వేసుకుని తయారయ్యి అక్కడికి వెళ్ళేసరికి నాలుగున్నర అయింది. శేఖరం అప్పుడే నిద్ర లేచినట్టున్నాడు. హాల్లోకి వచ్చాడు. ఆమె తల వంచుకొని గబగబా లోపలికి వెళ్ళిపోయింది.
శాంతమ్మగారు స్టవ్ దగ్గర ఉంది. స్టవ్ మీద నూనె మూకుడు ఉంది. శాంతమ్మగారు గోధుమ పిండి ఉండలు చేస్తుంది. మీరా, మీరు లేవండమ్మా, నేను చేస్తాను అంది. ఇది బాగానే ఉంది, తను చెప్పబోయేది చక్కగా అతుకుతుంది అనుకుంది. పూరీలు కూర చేయటం అయినాక స్టవ్ మీద నీళ్లు పడేసి టీ చేయమంటారా కాఫీయా అని అడిగింది. అబ్బాయి మధ్యాహ్నం కాఫీ తాగడు, అసలు పొద్దున ఒక్కసారి తప్పితే మళ్ళీ తాగడు అని చెప్పింది ఆవిడ. శాంతమ్మ గారు టిఫిన్ తీసుకోకపోయినా శేఖరం టిఫిన్ తీసుకునేటప్పుడు పక్కనే కూర్చుంది. మీరా టిఫిన్ మంచినీళ్లు టేబుల్ మీద పెట్టేసి లోపలికి వెళ్ళిపోయింది. అతడు టిఫిన్ తీసుకోవటం అయ్యేసరికి టీ తీసుకొచ్చి పెట్టి వెళ్ళిపోయింది. శేఖరం వెళ్ళిపోయాక మీరా అక్కడికి వచ్చింది. అప్పటికే బియ్యం కడిగి స్టవ్ మీద పడేసింది. శాంతమ్మ కుర్చీలోంచి లేవబోతుంది. అమ్మ, మీరేమీ అనుకోకపోతే అని ఆగిపోయింది. ఆవిడ మళ్ళీ కుర్చీలో కూర్చుంది. ఏమిటి మీరా అని అడిగింది. మీకు అసలు నాలుగు రోజుల క్రితమే చెప్పాలనుకున్నాను. మీకు అప్పుడు ఒంట్లో బాగుండలేదు, అందుకని చెప్పలేదు. మా అమ్మ బొత్తిగా లేవలేకపోతుందమ్మా. ఈరోజు పొద్దున్న సాయంత్రం రావటం అందుకే ఆలస్యమైంది. ఆలస్యంగా వచ్చినందుకు తను ఏమైనా అనుకుంటుందని మీరా బాధపడుతుందనుకుందావిడ. దానికేం మీరా, ఎప్పుడైనా పొద్దుపోకుండా ఉంటుందా అంది. అది కాదండి, ఎనిమిదింటికి రావడానికి కూడా కుదరదు. నేను ఏ తొమ్మిదింటికో వస్తే ఏం లాభం చెప్పండి. ఆవిడ అర్థం కానట్టు చూసింది. జానకి పిన్నిగారు ఐదారు రోజుల క్రితం వచ్చారట. మీకు ఇబ్బంది లేకుండా ఆవిడ్ని శాంతమ్మ గారికి అర్థమైంది. ఆ ఆవిడ ఇల్లు చూస్తానందిట, జానకి తీసుకువచ్చింది అని ఆవిడ ఆలోచించింది. నాలుగు రోజుల క్రితం ఏం చెప్పలేదు. అమ్మాయి పురిటికి వస్తుంది, నీకు చేతి నిండా పనే అంటే కూడా నాకు పని ఉంటే కానీ తోచదంది. ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతుంది? చిన్నబాబు వచ్చినందుకు ఏమైనా భయపడుతుందా? లేకపోతే అమ్మాయి చిన్నబాబు అదనంగా ఇద్దరుంటారు, చాకిరీ ఎక్కువనా? మొదట జానకితో చెప్పిందే, జానకి చెప్పలేదా? మీరా ఇలా కూర్చో అంది శాంతమ్మగారు శేఖరం ఖాళీ చేసిన కుర్చీ చూపిస్తూ. చెప్పండి పర్వాలేదు అంది నిలబడే. కూర్చో. ఎంతో కాలం కాకపోయినా నువ్వు ఇన్నాళ్ళు ఇంట్లో మనిషిలా మసిలావు మీరా. అది పురస్కరించుకొని నేను రెండు మాటలు అడుగుతాను, నేనేమీ అనుకోను, సరిగ్గా సమాధానం చెప్పు. మీరా గుండెలు కొట్టుకుంటున్నాయి. ఏమిటా రెండు సంగతులు? తల్లి కోసం గుమ్మం వరకు వచ్చిన శేఖరం అవతలే నిలబడిపోయాడు. నాలుగు రోజుల క్రితం చెప్పాలనుకున్నావా? అది నేను నమ్ నమ్మాలా మీరా? మీరా తలదించుకుంది. అమ్మాయి వస్తుంది, నీకు చేతి నిండా పనే అంటే నువ్వేమన్నావు? జ్ఞాపకం లేదా? ఇంకేదో కారణం ఉంది. మీరా ఏం లేదని చెప్పాలనుకుంది. తల్లి సుస్థియే కారణమని చెప్పాలనుకుంది. ఆవిడలా అన్నీ గ్రహించినట్లు మాట్లాడేస్తుంటే భయమేసింది. శాంతమ్మగారంది మళ్ళీ, అబ్బాయి వచ్చాడని ఏమైనా భయపడుతున్నావా? నాలుగు రోజులు చూస్తే నీకే తెలుస్తుంది. అలాంటి భయాలేమీ పెట్టుకోకు.
మీరా పైపంటితో కింది పెదవిని రక్తం చిమ్మేలా నొక్కి పట్టింది. అమ్మాయి పురిటికి వస్తుంది, పని అది ఎక్కువే ఉంటుంది, జీతం పెంచుతాను. మీరా ప్రాణం సిగ్గుతో చచ్చిపోయింది. చీచి, తనేమని మానేస్తుంది, ఆవిడేం అర్థం చేసుకుంది? గబగబా అంది. అది కాదండి, ఒక్క మనిషి వస్తే పది రూపాయలు ఎక్కువ అడుగుతారా ఎవరైనా? మీరు ఒక్కరు అయితే మీరు పూజ అయితే గానీ ఏం తీసుకోరు. అమ్మాయి గారు వస్తారు కదా, ఉదయం తొందరగా రాకపోతే మీకేం సుఖం చెప్పండి. అప్పుడు మీరు ఇబ్బంది పడకుండా ఇప్పుడే చెబితే ఆవిడని మాట్లాడుకుంటారని చెప్పానండి. ఈరోజు చూశారు కదా, రోజు ఇలా అయితే మీకేం సుఖం? నేను రోజు తొమ్మిదింటికి కూడా రాలేనేమో. అమ్మ అసలు మంచం దిగట్లేదండి, అందుకేనా అడిగింది శాంతమ్మగారు. మీరా తప్పనిసరిగా అందుకే అన్నట్లు తల ఊపింది. మీరా మీరా ఆవిడ కళ్ళల్లోకి చూసే ధైర్యం లేక కొద్దిగా ముఖం ఎత్తింది. అదే కారణమైతే నువ్వేం బాధపడకు. మీరా ముఖం దించుకుంది. మళ్ళీ అందావిడ, మొదట నిన్ను చూసి పెద్దవాళ్ళు చేసినంత నిదానంగా బాధ్యతగా నువ్వు చేయగలవా అని అనుకున్న మాట నిజమే. కానీ ఇప్పుడు? మీరా ఆవిడ కేసి చూడాలనుకొని మళ్ళా విరమించుకుంది. నీలాంటి మంచివాళ్ళు నాకు దొరికే వరకు నిన్ను పంపాలని లేదు, పంపను కూడా. ఈవిడికి తన బాధ ఎలా అర్థమవుతుంది? ఇంట్లో ఏ కూతురో కోడలో నాకు ఒంట్లో బాగుండకపోతే ఆదరంగా చేసినట్టు చేస్తున్నావు. మీరా ముఖం ఎర్రగా అయిపోయింది. అక్కడి నుంచి పారిపోవాలనిపించింది. నువ్వు ఎవరా అని ఎవరైనా అడిగితే నేనేమని చెప్తానో తెలుసా? మీరా గుండెలు దడదడలాడాయి. నాకు తెలుసున్న వాళ్ళమ్మాయి అని చెప్తున్నాను. నువ్వు అసలు పరాయి పిల్లగా నాకెప్పుడూ అనిపించలేదు మీరా. నువ్వు అలా కలిసిపోయావు. ఇక ఆవిడని ఒప్పించడం తన తరం కాదు. ఆవిడ్ని ఎదిరించి కాదని తను మానలేదు ఈ ఊళ్ళో ఉండగా. శాంతమ్మగారు కుర్చీలోంచి లేస్తూ అంది, నువ్వు వెళ్ళేటప్పుడు కాఫీ డికాషన్ తీసి వెళ్ళు, ఫిల్టర్ ఉందిగా. మీరా బలవంతంగా తల ఊపింది. మీరా వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఎలాగైనా అమ్మని ఒప్పించాలి. ఈ ఊళ్ళో ఉండగా తను రాకుండా ఉండడానికి లేదు. ఆవిడ ఏ మనిషినైనా ఇంటికి పంపిస్తుంది. అది తనకసలు ఇష్టం లేదు. తన సంగతి లోకం అందరికీ తెలిసినా భరిస్తుంది. వాళ్ళెన్ని మాటలన్నా సహిస్తుంది. కానీ ఈ కుటుంబానికి మాత్రం తెలియకూడదు. తెలిస్తే తను భరించలేదు. అమ్మతో దెబ్బలాడైనా సరే ఈ ఊరి నుంచి వెళ్ళిపోవాలి. అమ్మ తను ఉద్యోగం చేయడానికి ఒప్పుకోక అసలు ఈ ఊరి నుంచి కదలడానికి ఒప్పుకోనప్పుడు ఇక్కడ నిశ్చింతగా ఉందనుకుంది. తల్లిని ఇంకా బాధించడం ఎందుకనుకుంది. శాంతమ్మ గారికి ఇంకా మనిషి ఆసరా అక్కర్లేదు అన్నంత వరకు తను ఇక్కడే ఉండాలనుకుంది. బామ్మ అన్నట్టు ఆ దేవుడే ఉంటే తను ఇలా మొండితనంతో నిశ్చింతగా ఉండటం ఇష్టం లేనట్టుంది. ఆలోచనలో ఉన్న మీరా శేఖరం రావటం గమనించలేదు. శేఖరం ఎన్నో అనుకుని వచ్చాడు. తీరా వచ్చాక మీరాతో ఎలా మాట్లాడాలో అర్థం కాలేదు. గొంతు తడారిపోయినట్టుగా అయింది. నెమ్మదిగా కూజాలోని నీళ్లు గ్లాసులో వంపుకొని కొద్దిగా తాగాడు.
మీరాతో చాలా మృదువుగా మాట్లాడాలని, ఆప్యాయంగా పలకరించాలని వచ్చాడు. తీరా వచ్చాక ఎలా పలకరించాలి, ఎలా మాట్లాడాలనే సమస్యలో పడిపోయాడు. తను వచ్చినట్టు మీరా గ్రహించలేదు అనుకున్నాడు. తన వైపు వీపు పెట్టి నిలబడ్డ మీరాని పరీక్షగా చూశాడు. సన్నగా ఉండే మీరా ఇంకొంచెం సన్నబడింది, ఇంకొంచెం పొడుగైనట్టుగా కనిపిస్తుంది. ఇదివరకు తమాషా కబుర్లు చెప్పి అరుణని నవ్వించే మీరా కాదు ఈ మీరా. గంభీరంగా ఉండే ఈ మీరాని చూస్తే ఆ రోజుల్లో మీరా అన్ని తమాషా కబుర్లు చెప్పి నమ్మించేదంటే ఎవరూ నమ్మరు. శేఖరం వంటగది గుమ్మం వరకు వచ్చి ఆగిపోయాడు. ద్వారబంధం మీద చేతులు ఆంచుకుంటూ మీరా అన్నాడు. మీరా ఉలిక్కిపడింది. కళ్ళు వెడల్పయ్యాయి. భయంతో కాదు, అదురుపాటుతో. బిగుసుకుపోయినట్టు అలాగే నిలబడిపోయింది. ఒకసారి మీరా అనటానికి అతను చాలా ప్రయత్నం చేయాల్సి వచ్చింది. ఇప్పుడు అతనిలో ఇందాకటి తడబాటు లేదు. మీరా అని మళ్ళీ సాధ్యమైనంత మృదువుగా పిలిచాడు. మీరా పలకలేదు. కనురెప్పలు మూయలేదు. ఉడికే అన్నాన్ని శ్రద్ధగా తిలకిస్తున్న దానిలా నిలబడింది. శేఖరం చొరవ చేసి గడప దాటి లోపలికి రెండడుగులు వేశాడు. మీరా మాట్లాడదలుచుకోలేదా? పోనీ మాట్లాడకపోతే నేను చెప్పింది విను. నా సమ నా గురించి నువ్విక్కడ మానేయక్కర్లేదు. నాలుగు రోజుల పాటు ఉండిపోయేవాడిని. అమ్మని చూడటానికి వచ్చినా నాలుగైదు రోజుల కంటే ఉండను. మీరా కదలలేదు, మెదలలేదు. శేఖరం వెనక్కి తిరిగి వచ్చేశాడు. శాంతమ్మగారు వరండా మెట్ల కింద కుర్చీ వేయించుకొని కూర్చుంది. శేఖరానికి కూడా అక్కడే కుర్చీ వేయించింది. కానీ శేఖరం కూర్చోలేదు. మొక్కల మధ్య తిరగసాగాడు. మీరా అన్నీ సర్దేసి శాంతమ్మ దగ్గరకొచ్చి నేను వెళుతున్నానమ్మా చిన్నగా అంది. ఎంత చిన్నగా అన్నా ఆ మాట శేఖరానికి వినపడింది. అయినా అతను ఇటు చూడలేదు. మధ్యాహ్నం వెళ్ళినప్పుడు సంచి మర్చిపోయావా అని అప్పి అక్కడ సంచి పెట్టాను తీసుకురా అంది. చ, అతను తెచ్చినవి అతను ఎదురుగానే తీసుకెళ్లాలా? కంపరం పుట్టింది మీరాకి. అప్పి పరుగున వెళ్ళి తిరిగి సంచితో వచ్చింది. మీరా ఏదో అనపోయింది. కానీ శాంతమ్మ గారు వినిపించుకోలేదు. నీకు మొహాటం ఎక్కువ, నాకు తెలియదా? అమ్మగారిని అమ్మగారికని ఇచ్చాను, ఇక నువ్వేమనకు అంది. భుజాల నిండుగా కొంగు కప్పుకొని గేటు దాటుతున్న మీరా శేఖరం ఒక క్షణం చూశాడు. ఇంత నిర్లిప్తంగా పెద్ద మనిషి తరహాగా ఎప్పుడూ చూడలేదు. అరుణని నవ్విస్తూ తనను చూస్తూనే నిర్లక్ష్యంగా మొహం తిప్పుకునే మీరా ఎక్కడ? శేఖరం వచ్చి కుర్చీలో కూర్చున్నాడు. మీరాకి చాలా మొహమాటం. పొద్దున్న పళ్ళు తీసుకెళ్ళమని ఇస్తే వంటగదిలోనే ఉంచేసింది అంది శాంతమ్మగారు. అది మొహమాటమో మరేమిటో శేఖరానికి తెలియంది కాదు. చాలా బుద్ధిమంతురాలు, నెమ్మదస్తురాలును. మొదట ఈ అమ్మాయి ఏం చేస్తుందిలే అనుకున్నాను. బొత్తిగా లేవలేకపోతున్నాను అని సరే అన్నాను. పాపం ఏం చదువుకోలేదట. మీరా తల్లికి ఏమని ఇక్కడ చేరిందో అన్నీ చెప్తుంది. శేఖరం చాలా బాధపడ్డాడు. ఏమీ చదువుకోలేని చెప్పింది చెప్పి చేరిందా? ఆ నడక అది కొంచెం ఇందిర నడిచినట్లు ఉంటుంది. మీరాని చూస్తే చప్పున నాకు ఇందిరే గుర్తుకొస్తుంది. శేఖరం ఏం మాట్లాడలేదు. తల్లి మాటలు శ్రద్ధగా వింటున్నాడు. అప్పుడే వీధి దీపాలు వెలిగాయి. మీరా గబగబా నడుస్తుంది. ఓ ఇంటి ముందు, అమ్మా ఇంత అన్నం పెట్టించండమ్మా, రెండు రోజులాయే అన్న అన్నం లేదు తల్లి మీరా చెవిన పడింది. ఆ ఇల్లాలు కసురుకుంది. ఆ పొద్దుపోవడం భయం, పొద్దుగూకడం భయం, తయారవుతారు అని. ఇంతలో ఓ చిన్న కుర్రాడు, ఇంకా భోజనం కాలేదబ్బి, అలా పైకెళ్ళిరా అన్నాడు. ముష్టాడికి ఒళ్ళు మండినట్టుంది. ఆ పైకా బాబు అంటూ చేయి ఆకాశం కేసి చూపిస్తూ హేళగా హేళనగా. ఆ కుర్రాడు అర్థంగాక తెల్లబోయి చూశాడు. ఆ ఇంటి ఇల్లాలు విసురుగా వచ్చింది. ఆ ఆ పైకే పో, చస్తున్నాం, ఒక్కళ్ళా ఇద్దరా అని లోపలికి వెళ్ళి తలుపు మూసుకుంది. అమ్మ దొడ్డె తల్లి, ఇంత ధర్మం చేసే తల్లే కసిగా అన్నాడు ముష్టివాడు. మీరా వాణ్ణి పిలిచి సంచిలోంచి పళ్ళన్నీ ఇచ్చేసింది. వాడు చేష్టలుడిగినట్లు చూస్తున్నాడు. తీసుకో, మా ఇంట్లో తినేవాళ్ళు ఎవరూ లేరు అని గబగబా వెళ్ళిపోయింది. ధర్మ తల్లి, పది కాలాల పాటు చల్లగా ఉండు తల్లి. ఇంట్లో తినే నోరు లేకపోతే కుళ్ళబెట్టి పారేస్తారు గాని ధర్మం చెయ్యరు తల్లి. ఇంత క్రితం తిట్టిన నోటితోనే మీరాని నోరారా దీవించాడు ముష్టోడు. ఇంటికొచ్చిన మీరా అన్నం తినకపోతే తల్లి ఊరుకోదని కంచం ముందు కూర్చుని తిన్నాననిపించి లేచింది. పనంతా అయ్యాక వచ్చి మంచం మీద కూర్చుంది మీరా. అమ్మా, మనం ఈ ఊరి నుంచి వెళ్ళిపోదాం అంది ఎలాంటి ఉపోద్ఘాతం లేకుండానే. ఈవేళ ఏమైంది నీకు, పోదాం పోదాం అంటూ మొదలెట్టావు విసుగ్గా అంది. రోజూ చెప్పాలనే అనుకుంటున్నాను, ఏదో కాలక్షేపానికి ఎంతో అంతలే అని వెడుతున్నా కానీ ఇదేం స్థిరమైన ఉద్యోగమా? తర్వాత ఉద్యోగం కావాలంటే దొరుకుతుందా? నీ ఇష్టం, హైదరాబాద్ అయినా సరే, పోనీ మద్రాసు వెళదామంటే అక్కడికే వెళదాం. ఆ రెండూ కాదంటే నీ ఇష్టం, ఎక్కడికంటే అక్కడికి వెళదాం, ఈ ఊరు మినహాయించి. ఈ ఊరికేమైంది? ఎవరూ కన్నెత్తి చూడలేదు, పన్నెత్తి పలకరించరు. నా ప్రాణానికి హాయిగా ఉంది. మీరాకి తల్లి మీద ఎన్నడూ రానంత కోపం వచ్చింది. బ్యాంకులో ఉన్న మూడు వేలు ఎన్నాళ్ళు వస్తుందని నీ ఉద్దేశం? రేపు ఆవిడ మా పిల్లలకి చదువు చెప్పక్కర్లేదు అంటే మానేయాల్సిందేగా. ఆ కాస్త డబ్బు అయిపోయాక అప్పుడేం చేద్దామని కోపాన్ని అణుచుకుంటూ విసుగ్గా అంది. బాచీ చెప్పాడు కదా, అప్పుడే మర్చిపోయావా? మాస్టర్ కూడా చెప్పారు ఆ టీచర్ ఉద్యోగం నీకు వచ్చేలా చేస్తానని, వాళ్ళ అల్లుడు ఉత్తరం రాస్తానని, అవసరమైతే తను వెళ్ళి మాట్లాడి వస్తానన్నాడు. బాచీ కూడా వాళ్ళ నాన్నగారితో చెప్తానన్నాడు. వెధవ టీచర్ ఉద్యోగం నేనేం చేయను కోపంగా అంది మీరా. వెధవ ఉద్యోగం ఏమిటే? ఊళ్ళటు తిరిగి చేస్తే మంచి ఉద్యోగమా? శుభ్రంగా ఇల్లుంది, ఈ ఊరికి వాతావరణానికి అలవాటు పడిపోయాం. ఇక్కడ తీరిగ్గా మన గురించి పట్టించుకునేవాళ్ళు లేరు. మధ్యలోనే విసుగ్గా అంది మీరా. ఏ ఊరు వెళ్ళినా నాలుగు రోజులు చెప్పుకొని వాళ్లే మానేస్తారు. దేనికో దానికి అప్లై చేస్తాను. ఈ ఊరు మాత్రం నాకు నచ్చలేదు. కాంతమ్మకి కోపం వచ్చింది. నాలుగు రోజులు చెప్పుకొని ఊరుకుంటారనుకుంటుంది. ఎన్నెన్ని ఆరాలు తీస్తారో, ఎన్నెన్ని మాటలంటారో దీనికేం తెలుసు ఆ మాటలు. వాళ్ళు చూసే చూపులు భరించలేక క్షణక్షణం చస్తూ ఎంత నరకం అనుభవించాలో తనకేం తెలుసు? పుస్తకాల్లో చదివినంత తేలికనుకుంటుంది. నువ్వు ఆ పని చేసే ముందు నాకెంత విషం ఇచ్చి చేసుకో, అన్నీ నేను చే చేసి పెడదు పెడుదుగాని. పెదాలు అదు అదురుతుండగా కోపంగా అంది కాంతమ్మ. అమ్మ ఒక కేక పెట్టింది మీరా. అవును, నా మాట ఎప్పుడు విన్నావు నువ్వు? నా బాధ అర్థం చేసుకోవడానికైనా ప్రయత్నించావా? నీ మొండిపట్టు నీదే కాని. మీరా అక్కడి నుంచి లేచి వచ్చింది. చాలాసేపు మీరా కిటికీ దగ్గరే నిల్చుంది చీకట్లోకి చూస్తూ. విజయ్ లేవటంతో మీరా కదిలి ఉయ్యాల దగ్గరికి వచ్చింది. విజయ్ ఉయ్ ఉయ్యాలలోంచి లేవదీసి మంచం మీద పడుకోబెట్టి తను వాడి పక్కన పడుకుంది. తను అరుణని తలుచుకుంటే కూడా తనకేం గుర్తుకొస్తాయోనని అరుణను కూడా తలుచుకోకుండా ఇంత మొండిదానిలా బతుకుతుంటే తన ఇంట్లోనే ఎందుకు పనికి ఒప్పుకోవాలి శాపం కాకపోతే? శేఖరం మాటలు గుర్తుకొచ్చాయి. తను అక్కడ పని మానుకోవద్దట. తను తన ఇంట్లో వంట మనిషిగా ఉండటం ఎంతో ఆనందంగా ఉండి ఉంటుంది. అప్పుడైనా కసి తీరుతుందా? విజయ్ కదలటంతో వాడిని దగ్గరికి తీసుకుంటూ అంది. బామ్మ, దేవుడున్నాడమ్మా. అన్యాయం చేసేవాళ్ళని దేవుడెప్పుడూ క్షమించడు. అలాగే మంచి వాళ్ళకి మేలే జరుగుతుంది. కానీ సహనం ఓర్పు కావాలనేది. దేవుడున్నాడో లేడో తేల్చేద్దాంరా విజయ్. ఆ గొంతులో కసి, బాధ. వచ్చిన నాలుగు రోజులకే ప్రయాణమైన కొడుకుని చూసి కాంతమ్మ శాంతమ్మ గారు తెల్లబోయింది. ఆవిడ ఎన్ని విధాలు అడిగినా పని కాలేదు. చాలా రోజులైందని వచ్చాను, మళ్ళా తొందరగా వచ్చేస్తాను అని మాత్రం చెప్పాడు శేఖరం. మరి ఉత్తరాలు అలా ఎందుకు రాశావు? ఇంక నా పనులన్నీ అయిపోయాయి, ఎక్కడికి వెళ్ళను. నేను వచ్చే వరకు మ మందు శ్రద్ధగా వాడు. నేను వచ్చాక అన్నీ నేనే చూసుకుంటానంటూ బాధగా అందావిడ. పని కానప్పుడు ఏం చేయనమ్మా, నీ దగ్గరుండి కావాలని పారిపోతానా అన్నాడు శేఖరం నచ్చ చెప్తున్నట్లుగా. కావాలని పారిపోతే మాత్రం నేను ఆపగలనా బాబు? రాఘవరెడ్డి కూడా ఎన్నో విధాలా అడిగాడు. ఇప్పుడు నీకు అర్జెంటు పనులే ఉన్నాయి. అమ్మగారు నన్ను తిట్టుకుంటున్నారు. ఆఖరికి ఇతని ఇంటి పట్టున ఉండి నా కొడుకుని ఊర్లమ్మడ తిప్పుతున్నాడని. ఆ పనేదో నాకు చెప్పు. నీకు స్నేహితుడైన వాడు నాకు స్నేహితుడే. లేక ఏదైనా రహస్యమా? శేఖరం ఏం సమాధానం చెప్పలేదు. శాంతమ్మ గారు మీరా దగ్గర కూడా చెప్పుకుని బాధపడింది. మీరాకి తల్లి కొడుకు మాట్లాడుకుంటున్నవన్నీ వినపడుతూనే ఉన్నాయి. శేఖరం వెళ్లే ముందు రాఘవరెడ్డి వచ్చాడు.
తను ఉండనప్పుడు ఫోను ఎవరికి, నేను మాట్లాడలేను అంది శాంతమ్మగారు కొడుకు వెళ్ళిపోతున్నాడని కష్టంగా. ఇంక నేను రావ రానట్లే మాట్లాడుతున్నావేమిటమ్మా అన్నాడు నవ్వుతూ. శేఖరం ముక్కుకి తాడు బిగించాలమ్మా, అప్పుడు మనం వెళ్ళమని గెంటినా కదలడు అన్నాడు రాఘవరెడ్డి. అలాంటి పని నువ్వే చెయ్యాలి బాబు, మీరిద్దరూ అన్నదమ్ముల్లా మసులుకుంటున్నారు. నాకు దగ్గరగా ఉంటానని చెప్పిన మాటలన్నీ మర్చిపోయాడు. నేను యాత్రల నుంచి వచ్చినప్పటి నుంచి చెప్తున్నాను, పాప పెళ్ళి నీ పెళ్ళి ఒకేసారి చేస్తానని. ఇన్ని సంబంధాలు వచ్చినా చూడ్డానికే వెళ్ళకపోతే నిష్ఠూరంగా అందావిడ. ఉండు, వచ్చి ఇంట్లో చెప్తాను, ఊరికే తగులు పెడుతున్నావని బెదిరింపుగా అన్నాడు శేఖరం. వెళ్ళేటప్పుడు మీరాకి చెప్దామా వద్దా అని కాసేపు అనుకున్నాడు. మళ్ళీ చెప్పకుండానే వెళ్ళిపోయాడు. అరుణ వచ్చే వరకు తను చాలా జాగ్రత్తగా ఉండాలి. అరుణ వస్తే కొన్ని సంగతులైనా తెలుస్తాయి అనుకున్నాడు. శేఖరం వచ్చినప్పటి నుంచి తను శాంతమ్మగారిల్లని చేరింది అని మొండితనంగా తప్పనిసరిగా మనసుకి సర్ది చెప్పుకున్న ఆ రోజు నుండి ఆ ఇంట్లో ఏం తీసుకోవడానికి మనసు ఎదురు తిరుగుతుంది. శేఖరం ఉన్న నాలుగు రోజులు శాంతమ్మగారు అంత గ్రహించలేదు. కానీ తర్వాత ఆవిడని నమ్మించలేకపోయింది. ఏం మీరా, కాఫీ తాగావా అని అడిగింది శాంతమ్మగారు. నేను వచ్చే ముందే తీసుకుని వచ్చానమ్మా అంది మీరా. శాంతమ్మగారు నమ్మలేదు. మొదట్లో కూడా మీరా కాఫీ అది తీసుకోకపోతే శాంతమ్మగారే బలవంతం చేసింది. ఇప్పుడు మీరా వచ్చే ముందే తీసుకొచ్చారంటే ఊరుకోలేదు. మీరా, పొద్దుననగా వస్తావు, ఎంత పొద్దుపైనా అన్నం తిని వెళ్ళమంటే ఏవేవో చెప్తావు, కాఫీ నీళ్ళకేమిటి, నువ్వులా ఉసూరుమంటూ తిరిగితే నాకు బాగుండదు, నచ్చదు కూడా అంది. కాస్త కాస్తగా కూడదీసుకుంటున్న ఉత్సాహం కాస్త శేఖరం రాకతో పూడ్చిపెట్టుకుపోయినట్టయింది మీరాలో. ఇక్కడికి రావటం ఇష్టం లేదు, రాకుండా ఉండటానికి వీల్లేదు. దాంతో కుంగదీసినట్టయిపోయింది మీరా. ఆమె చాలా నిరుత్సాహంగా నీరసంగా కనపడటంతో అది తల్లి అనారోగ్యం కారణమని, ఈ పని కాస్త ఆమె మానేస్తే ఈ వచ్చే నాలుగు డబ్బులు రాకపోతే ఆమె ఆమె తల్లి ఇంకా ఇబ్బంది పడతారని, ఆమె ఆలస్యంగా వచ్చినా తనకేం పర్వాలేదని, ఆమెనే సంకోచపడకుండా ఉండమని పదే పదే చెప్తూ ఆమెను ఇంకాస్త ఆదరంగా చూడసాగింది శాంతమ్మగారు. మళ్ళీ ఈ మధ్య ఆమెతో అందావిడ, మీ అమ్మగారిని ఎలాగైనా ఒప్పించి ఇక్కడికి తీసుకురా మీరా అని. మీరెన్నిసార్లు చెప్పాలమ్మా, అమ్మ ఒప్పుకోదు అంది ఆమె. వారం రోజులు గడిచిపోయాయి. ఒకరోజు మధ్యాహ్నం మూడు గంటలకి శాంతమ్మగారికి భగవద్గీత చదివి వినిపిస్తోంది ఆమె. ఇంటి ముందు ట్యాక్సీ ఆగటం ఆ ఇద్దరూ గమనించలేదు. గంగులు బ్యాగ్ పట్టుకొని హాల్లోకి వచ్చాడు. శాంతమ్మగారు గంగుల్ని ఏదో అడగబోయేంతలో శేఖరం లోపలికి వచ్చాడు.
బట్టలు నలిగి క్రాప్ చెదిరిపోయి మనిషి చాలా అలసటగా కనిపించాడు. శేఖరాన్ని చూస్తూనే మీరా లోపలికి వెళ్ళిపోయింది. మీరాని చూసేసరికి శేఖరంలో అలసట తగ్గిపోయింది. మీరా ఇక్కడే ఉంది. తల్లిని ఏదో విధంగా ఒప్పించి మీరా రావటం మానేస్తుందేమోనని అతను భయపడ్డాడు. అదేమిట్రా బాబు అలా అయినావు? ఇంకా వాళ్ళ పనులు వీళ్ళ పనులు అంటూ ఇలా ఆరోగ్యం పాడయ్యేలా తిరిగితే నేను ఊరుకోను ఖచ్చితంగా చెప్పింది శాంతమ్మగారు. శేఖరం నవ్వి ఊరుకున్నాడు. తర్వాత శాంతమ్మగారు లోపలికి వచ్చి మీరాని ముందు తొందరగా టీ పెట్టమని చెప్పి వెళ్ళింది. మీరా టయ టీ తయారు చేసింది. శాంతమ్మగారు వచ్చింది. మీరా టీ కప్పు ఆవిడకిచ్చేసి అప్పటికి గండం గడిచిందని తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. ఆవిడ టీ కప్పు అందుకుంటూ తొందరగా ఉప్మా చేయి చెయ్యమ్మా, జీడిపప్పు కాస్త ఎక్కువ వేసి అని చెప్పి వెళ్ళిపోయింది. ఈవిడికి కొడుకు ఉన్నప్పుడు ఇంకెవరూ ఎలా ఉన్నా కనపడరేమో. ఒట్టప్పుడు తను కాస్త ఎలాగో ఉంటే తొంభై ఆరాలు తీస్తుంది. పది నిమిషాల్లో ఉప్మా తయారు చేసి టేబుల్ మీద పెట్టేసి వంటగదిలో ఉండిపోయింది. శేఖరాన్ని తీసుకుని శాంతమ్మ గారు వచ్చింది. మీరా అక్కడి నుంచి కదల్లేదు. ఆవిడ పెడుతుంది, పిలిస్తే అప్పుడు వెళ్ళవచ్చు అనుకుంది. శాంతమ్మ గారు గిన్నెలో ఉప్మా ప్లేట్లో పెట్టింది. అక్కడే ఉన్న జగ్గులో మంచినీళ్లు గ్లాసులో పోసి ఇచ్చింది. టీ పెట్టమంటావా అని అడిగింది. శేఖరం వెంటనే ఊ అన్నాడు. ఒకసారి దగ్గరగా మీరాని చూడాలని ఉంది అతనికి. ఇప్పుడు తల్లి ఇక్కడే కూర్చుంది కాబట్టి మీరా టీ తీసుకొస్తుందని, ఇప్పుడు అతనికి టీ అక్కర్లేకపోయినా కావాలన్నాడు. అతను రాగానే వెంటనే మీరా లేచి వెళ్ళిపోయింది. అప్పుడు ఆమెను వెనక నుంచే చూశాడు. అప్పటికే ఆమె గుమ్మం దాటిపోతుంది. శాంతమ్మ గారు మీరాకి అక్కడి నుంచే చెప్పింది టీ పెట్టమని. శేఖరం టిఫిన్ తినడం పూర్తయింది. తల్లి ఏదో కబుర్లు చెప్తూ ఉంటే వింటూ కూర్చున్నాడు. మాట్లాడుతున్న శాంతమ్మ గారు అయిందా మీరా అని అడిగింది. మీరా నుండి జవాబు రాలేదు. కానీ మరో నిమిషానికి టీ కప్పు టీ కప్పుతో అక్కడికి వచ్చింది. తల్లి తనకేసే చూస్తూ మాట్లాడుతుండటం వల్ల శేఖరానికి మీరా కేసు చూడటానికి ధైర్యం చాలలేదు. కానీ ఆమె టీ కప్పు టేబుల్ మీద పెడుతుంటే రేపపాటు కాలం కళ్ళు తిప్పి మీరాని చూశాడు. నేలనంటుకున్న చూపులు, ముడుచుకున్న మొహం. మీరా శాంతమ్మగారు చెప్పిన ప్రకారం వంట చేసి అన్నీ సర్దిపెట్టి రోజు కన్నా తొందరగా ఇంటికి వెళ్ళిపోయింది. ఆ రాత్రి భోజనం చేస్తున్నప్పుడు తల్లితో అన్నాడు శేఖరం. ఆవిడ వచ్చాక ఏదైనా పని ఉన్నా చేసినా ఈవిడ ఈవిడ ఇలా తొందరగా వెళ్ళిపోతే నీకు అవస్థ కాదమ్మా. ఏం చేయను మరి, ఎలాగో సర్దుకోవాలి. ఆ జానకి పిన్ని సరిగ్గా చేసే మనిషిలా కనపడలేదురా. వచ్చినప్పటి నుంచి ఇంటిని ఇంట్లో వస్తువుల్ని కళ్ళు మిటకరించుకొని చూడటమే. మీరా అని ఇక్కడికే వచ్చేయమంటున్నాను తల్లిని తీసుకొని. మీరా ఒప్పుకోలేదు. ఏం? తల్లి ఒప్పుకోదట. కాసేపాగి అన్నాడు శేఖరం. పోనీ నువ్వు చెప్పి చూడాల్సింది. ఆవిడ అనారోగ్య మనిషి అంటున్నావుగా. మీరా చెప్పిందిగా. తల్లికి ఇక్కడ ఆయాగా చేరినట్లు చెప్పిందట. ఇక శేఖరం మాట్లాడలేదు. నాలుగు రోజులు గడిచాయి. ఈ నాలుగు రోజుల్లో మీరాతో ఏం మాట్లాడడానికి శేఖరం ప్రయత్నించలేదు. ఆమె అలా ఇంట్లో తిరుగుతుంటే అతని మనసుకి శాంతిగా తృప్తిగా ఉంది.
శేఖరం వచ్చినప్పటి నుంచి మీరా సాయంత్రం తొందరగా ఇంటికెళ్ళిపోతుంది. ఆ రోజు కూడా అన్నీ సర్దిపెట్టి శాంతమ్మగారితో చెప్పి వెళ్ళిపోదామని ఆవిడ కోసం చూసింది. ఆవిడ ఇలాంటప్పుడు పడుకోదు, అయినా చూద్దామని ఆవిడ పడుకునే గదికేసి నడిచింది. శాంతమ్మగారు మంచం మీద పడుకోనుంది. మంచానికి దగ్గరగా స్టూల్ మీద శేఖరం కూర్చున్నాడు. కొద్దిగా ముందుకు వంగి తల్లినేదో అడుగుతున్నాడు. మీరాకి పరిస్థితి అర్థమైపోయింది. ఇప్పుడు తను వెళ్ళిపోతే ఏం బాగుంటుంది? గుమ్మం వరకు వచ్చి ఆగిపోయింది మీరా. లోపలికి వెళ్ళడానికి ఇష్టం లేదు. చూసి వెనక్కి వెళ్ళిపోతే బాగుండదని మనస్కరించక అక్కడే ఆగిపోయింది. పాదాల సవ్వడికి, గాజుల చిరుశబ్దానికి అతను కొద్దిగా మెడ తిప్పి చూశాడు. మీరా నిలబడి ఉంది. అతను ఇలాంటి అవకాశం వదులుకోదలుచుకోలేదు. పూర్తిగా ఇటు తిరగకుండానే కొద్దిగా నీళ్లు కావాలి అన్నాడు. మీరా గబగబా వెళ్ళి గ్లాస్తో నీళ్లు తీసుకొచ్చింది. ఆ పక్కనే ఉన్న మరో స్టూల్ మీద పెట్టబోతుంటే మధ్యలోనే శేఖరం అందుకున్నాడు. మీరా రెండు అడుగులు వెనక్కి వేసి నిలబడింది. శేఖరం తల్లి చేత మంచినీళ్లు తాగించాడు. మీరా శాంతమ్మ గారిని ఎలా ఉందని అడగాలనుకుంది. నోటెమ్మట మాట పెగల్లేదు. ఒక ఐదు నిమిషాలు అక్కడి నించుని మీరా అవతలికి వచ్చి హాల్లో నిలబడింది. ఇలాంటప్పుడు ఆవిడ హార్లిక్స్ తాగుతుంది. ఇప్పుడు తాగుతుందో లేదో మీరాకి తెలియలేదు. పోనీ నీళ్లు పెట్టి ఉంచుదామని ఒక అడుగు వేసింది. గదిలోంచి శేఖరం గొంతు వినిపించింది. హార్లిక్స్ తాగుతావమ్మా అని. ఆవిడ ఏదో అంది. అది సరిగ్గా మీరాకి వినపడలేదు. కొద్దిగా తాగమ్మా అంటున్నాడు శేఖరం. ఎందుకైనా మంచిదని మీరా స్టవ్ మీద నీళ్లు పడేసింది. తెర్లుతున్న నీళ్ల గిన్నె కిందికి దించింది మీరా. వేడి నీళ్లు ఫ్లాస్కులో పోద్దామని ఫ్లాస్కో తీస్తుంటే శేఖరం వచ్చాడు. గుమ్మం దగ్గరే ఆగిపోయి అమ్మకి హార్లిక్స్ కావాలి అన్నాడు. అతని మాటకు జవాబుగా మీరా హార్లిక్స్ సీసా, గ్లూకోజ్ సీసా తీసింది. నీళ్లు కాగి ఉన్నాయా? మీరాని పరీక్షగా చూస్తూ అడిగాడు. ఆవిర్లు కక్కుతున్న వేడి నీళ్ల గిన్నె ఎదురుగా కనిపిస్తూనే ఉంది. మీరా మాట్లాడలేదు. గ్లాసులు తీసుకుని హార్లిక్స్ కలపసాగింది. శేఖరం చూస్తూ అక్కడే నిలబడ్డాడు. కలిపిన హార్లిక్స్ ఆమె చల్లారబోస్తుంది. అతను తీసుకెళ్తాడో తను తీసుకెళ్లాలో మీరాకి అర్థం కాలేదు. ఆమె మనసులో భావం గ్రహించిన వాడిలా శేఖరం అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మీరా హార్లిక్స్ తీసుకొచ్చేసరికి శేఖరం అక్కడే ఉన్నాడు. మీరా గ్లాసు స్టూల్ మీద పెట్టేసి అవతలి యువతలికి వచ్చేసింది. తర్వాయి భాగం మరో వీడియోలో. Thank you.